హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Good evening. అందరు ఎలా ఉన్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అలాగే మీరందరూ బాగోవాలని, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మా సైడు వెడ్డింగ్స్ చాలా గ్రాండ్గా జరుగుతాయండి. అమ్మవారి టెంపుల్స్కి అవి వెళ్తారు. అవి వీడియో అయితే తీసాను అనమాట. అంటే వెడ్డింగ్ ఏం తీయలేదు, ఎందుకంటే ఛానల్ ఉన్నట్టు బయట తెలియదు కాబట్టి ఓన్లీ అమ్మవారి వీడియోస్ మాత్రమే తీసానండి. టెంపుల్స్కి ఎందుకు వెళ్తారంటే పెళ్ళి రోజు నైట్ రాత్రికి పెళ్ళి అయితే మార్నింగ్ ఇట్లా కావిడితోటి సలివిడి పానకం బిందెలతోటి తీసుకెళ్తారండి అమ్మవారి టెంపుల్స్కి. మా ఊర్లో ఎన్ని ఉంటాయో అన్ని టెంపుల్స్కి వెళ్తారనమాట. అబ్బాయి తరపు వాళ్ళు, రిలేటివ్స్ అందరూ కలిసి వెళ్తారండి. ఈ టెంపుల్ వచ్చేసి ముత్యాలమ్మ టెంపుల్ అండి. ముత్యాలమ్మ అమ్మవారి టెంపుల్ ఎలా ఉందో ఏంటో ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేను రెండు అమ్మవార్లు వీడియోలు మాత్రమే తీసానండి, మిగతా అన్నీ తీయలేదు. అందరూ ముత్యాలమ్మకి నమస్కారం చేసుకొని దర్శనం అయితే చేసుకోండి. అమ్మవారి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని అయితే కోరుకుంటున్నాను. లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను. అలాగే నా వీడియో ఎలా ఉందో ఏంటో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching, friends.